Hi friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే రెండు శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉండి ఎవరైతే ఈ రెండు చేసుకునే వారు ఉంటారో తప్పనిసరిగా మీరు చూడవలసిన వీడియో. సో ఆ మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉండి 10 సంవత్సరాలు ఎవరైతే కంప్లీట్ అయి ఉంటుందో అలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం పదే పదే అయితే ప్రజలకైతే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. సో ఆధార్ కార్డుకు సంబంధించి మీరు అప్డేషన్ చేసుకోవాలంటే కనుక తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రాల్లో కానివ్వచ్చు, అలాగే లేదంటే కనుక మీరు పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో కానీ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మీ సేవా కేంద్రాలకు, పోస్ట్ ఆఫీస్ కేంద్రాలకు వెళ్ళలేకపోతే మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. దానికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తున్నాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఆధార్ కార్డు కలిగి ఉన్నవారికి రెండో శుభవార్త చూసుకున్నట్లయితే, ఆధార్ కార్డులు కలిగి ఉండి కొంతమంది ఏంటంటే తమ పేర్లు స్పెల్లింగ్ మిస్టేక్స్ కానివ్వచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, అడ్రస్ కానివ్వచ్చు, ఇవి చాలామంది పొరపాట్లు చేస్తారు. సో ఎవరైతే ఈ విధంగా ఆధార్ కార్డు కలిగి ఉండి తమ యొక్క పేర్లను ఏదైనా సరి చేసుకోవాలన్నా, అడ్రస్ సరి చేసుకోవాలన్నా, డేట్ ఆఫ్ బర్త్ సరి చేసుకోవాలన్నా కానీ ఇది మంచి అవకాశం అండి. మీరు సరి చేసుకోవచ్చు. సో ఇది ఈ సవరణలు చేసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలంటే, ఒకటి పోస్ట్ ఆఫీస్ కేంద్రాలకు వెళ్ళండి, ఆధార్ సెంటర్లకు వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మీ సేవా కేంద్రాలకు అనేది వెళ్ళి మీరు చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళలేకపోతే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంది, ఆ లింక్ ద్వారా మీరు సరి చేసుకోవచ్చు. ఇక మనకు ఈ ఆధార్కు సంబంధించి అప్డేషన్ కానివ్వచ్చు, ఈ ఆధార్ సవరణలు కానివ్వచ్చు, తప్పనిసరిగా మీరు చేసుకుంటే కనుక మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మళ్ళీ మనకు గవర్నమెంట్ అయితే ఏదో ఒక కండిషన్ అయితే పెడుతుందండి. సో తప్పనిసరిగా మీరు ప్రతి ఒక్కరూ ఈ ఆధార్కి సంబంధించినటువంటి సవరణలు చేసుకొని మీరు కార్డు అనేది రెడీగా పెట్టుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.